రేపే sravana మాసంలో మొదటి guruvaram. ఎవరైతే రేపు పచ్చకర్పూరంతో ఈ చిన్న పరిహారం చేస్తారో అలాంటి వారికి కోరిన కోరికలన్నీ తీరుతాయి. sravana మాసం అనేది చాలా పవిత్రమైనటువంటిది. అన్ని మాసాల్లోకెల్లా ఎంతో గొప్ప స్థానాన్ని పొంది ఉంటుంది sravana మాసం. ఈ sravana మాసంలో ప్రతిరోజుకి ఒక ప్రత్యేకత ఉంటుంది. sravana మాసంలో అధికంగా పండగలు వస్తూ ఉంటాయి. sravana మాసం అంటేనే శుభకార్యాలకి పండగలకి పెట్టిందే పేరు. నిండుగా ముత్తైదువ రూపంలో ప్రతి ఇంట ఆడవారు ఇచ్చిపుచ్చుకునే తాంబూలాలు, ప్రతి ఇల్లు ఒక దేవాలయంలా ఉదయం సాయంత్రం దీపారాధన, ఇంట్లో మంచి సువాసన భరితం కలిగించేలా ప్రతి ఇంట్లో కూడా ధూపం వేస్తూ ఒక ఇల్లుని ఒక దేవాలయంలా మార్చేస్తూ ఉంటారు. అలా sravana మాసంలో మనం ఎంత పూజలు చేస్తే అంత మంచి ఫలితం కలుగుతుంది. ఇక వరలక్ష్మి వ్రతాలు అని, నాగుల పంచమి అని, రాఖీ పౌర్ణమి అని ఇలా రకరకాల పండగలు sravana మాసంలో వస్తూ ఉంటాయి. sravana మాసంలో చేసే వ్రతాలకి అన్ని మాసాల్లో చేసేదానికన్నా ఎక్కువ పుణ్యఫలితం వస్తుంది. అంతేకాదు, ఈ sravana మాసంలో చేసే దాన ధర్మాలకి కూడా అధిక పుణ్యం వస్తుంది. అయితే sravana మాసంలో మొదటి guruvaram రోజున ఎవరైతే కర్పూరంతో ఈ పరిహారం చేస్తారో అలాంటి వారికి కోరిన కోరికలు అన్నీ నెరవేరుతాయి. శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహంతో వారు కటిక దరిద్రులు అయిన ధనవంతులుగా మారే ఎన్నో అవకాశాలు కలిసి వస్తాయి. అదృష్టవంతులు అవుతారు. వారి జాతకంలో ఉండే దోషాలు సైతం తొలగిపోతాయి. వారి చుట్టూ వారికి కంటికి కనిపించని ఏవైతే దుష్టశక్తులు చెడుని కలిగిస్తున్నాయో వాటి నుండి కూడా తప్పకుండా విముక్తిని పొందుతారు. sravana మాసం పరమశివునికి అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ sravana మాసాన్ని పరమేశ్వరుడికి అంకితం చేస్తారు. ఈ నెలలో శివారాధన వల్ల సకల పాపాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. హిందువులు ఉపవాసాలు కూడా పాటిస్తూ ఉంటారు. దైవ పూజ, వ్రతాలు, ఉపవాసాలతో ఆధ్యాత్మిక మార్గంలో పయనిస్తూ ఉంటారు. sravana మాసంలో ఈ sravana మాసం అంటే పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైనది అని ఆధ్యాత్మిక పండితులు చెబుతూ ఉన్నారు. అంతేకాదు, ఈ sravana మాసంలో చేసే పనులలో సామాన్యులను కూడా ధనవంతులుగా మారుస్తూ ఉంటుంది అని మనకు ముఖ్యమైనటువంటి అంటే మనం ముఖ్యంగా దంపతుల మధ్య ప్రేమాభిమానాలు పెరుగుతూ ఉంటాయి. అదేవిధంగా దాంపత్య జీవితంలో కొంతమందికి ఎక్కువగా కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. అలా కష్టాలు తొలగిపోయి అంటే దాంపత్య జీవితంలో ప్రేమానురాగాలు పెరగాలి అంటే పరమశివుణ్ణి మనకు అంటే పరమశివుడి అనుగ్రహం తప్పకుండా ఉండాలి. లక్ష్మీదేవి అనుగ్రహం మరియు పరమశివుడి అనుగ్రహం కలగాలి అంటే sravana మాసంలో పరమశివుణ్ణి పూజించాలి. పరమశివుణ్ణి పూజించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. పరమశివుడి అనుగ్రహం కలగాలి అంటే ఖచ్చితంగా ఈ యొక్క చిన్న పరిహారం చేయాలి. పరమశివుణ్ణి ఎవరైతే అభిషేకిస్తారో అంటే sravana మాసంలో వచ్చే గురువారాల్లో, సోమవారాల్లో, శనివారాల్లో ఎవరైతే అభిషేకిస్తారో అలాంటి వారికి అన్ని రకాల సమస్యలు తొలగిపోయి కోరిన కోరికలు నెరవేరుతాయి. ఎందుకంటే పరమశివుడు అభిషేక ప్రియుడు. పరమశివుడికి అభిషేకం అంటే చాలా ఇష్టం. అందుకే పరమశివుణ్ణి అభిషేక ప్రియుడు అంటారు. అదేవిధంగా పిలిస్తే పలికి అడిగితే వరాలనిస్తారు కాబట్టి పరమశివుణ్ణి బోలాశంకరుడు అని కూడా పిలుస్తూ ఉంటాడు ఉంటారు. అయితే శివుడి అనుగ్రహం ఖచ్చితంగా కలగాల్సిందే అని అనుకునేవారు శివుణ్ణి ఈ విధంగా పూజించాలి. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. అలాగే దంపతులు సంతోషమైన జీవితానికి కూడా ఆయన ఆజ్ఞ ఉండవలసిందే. sravana మాసంలో పరమశివుణ్ణి స్మరిస్తే చాలు, అన్ని సమస్యలు తొలగిపోతాయి. అలాగే పెళ్లి కాని అమ్మాయిలు, అబ్బాయిలు వివాహ సమస్యలను ఎదుర్కొంటున్న ఎంతోమంది ఈ యొక్క sravana మాసంలో ఈ యొక్క చిన్న పూజను చేస్తే చాలు, ఆ దోషాలు అన్నీ ఖచ్చితంగా వెంటనే తొలగిపోయి పెళ్లి కూడా ఫిక్స్ అవుతుంది అని పండితులు చెబుతున్నారు. కోరుకున్న భాగస్వామిని పొందటానికి స్వచ్ఛమైన నీటిలో ఉన్న పాలు, కుంకుమ, అలానే ఎరుపు రంగు పుష్పాలు వేసి వాటిని బుధవారం లేదా గురువారం రోజున శివలింగానికి సమర్పించాలి. ఇలా రేపు sravana guruvaram రోజు చేస్తే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి. sravana మొదటి guruvaram రోజున ఎవరైతే స్వచ్ఛమైన నీటిలో కొన్ని పాలు కలిపి కుంకుమ అలానే ఎరుపు రంగు పుష్పాలు వేసి గురువారం రోజు అంటే రేపు పరమశివుడికి సమర్పించాలి. ఇలా చేస్తే కోరుకున్న అంటే భాగస్వామి కూడా మీరు మీరుని మీరు పొందగలుగుతారు. అలానే సోమవారం కూడా ఉపవాసం ఉండటం మరింత మంచిది. ఇలా పరమశివుణ్ణి, పార్వతీదేవుణ్ణి ఎవరైతే మీరు అంటే కొలుస్తారో లేదా పూజిస్తారో అలాంటి వారికి సకల ఐశ్వర్యాలు తప్పకుండా లభిస్తాయి. అదేవిధంగా ప్రేమను గెలవటానికి మీరు ఎవరినైనా మీ యొక్క ప్రేమను వ్యక్తపరచబోతున్నట్లు అయితే గురువారం రోజు చాలా మంచిది. ఆ రోజు ఎవరైతే మీ యొక్క ప్రేమను ఎవరితో అయితే చెప్పాలి అనుకుంటున్నారో ఆ రోజు పరమశివుణ్ణి పూజించి తెల్లటి పూలతో పూజించి తరువాత మీరు ఎవరికైనా చెప్పాలి అనుకుంటే చెప్పే చెప్పేస్తే ఆ ప్రేమలో తప్పకుండా విజయం కలుగుతుంది అని పండితులు చెబుతున్నారు. అదేవిధంగా రేపు మొదటి sravana guruvaram రోజు karpuram ఏది చేయటం వల్ల ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయో ఇప్పుడు తెలుసుకుందాం. karpuram అంటే మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరం. karpuram చేసే ఈ చిన్న పరిహారం లక్ష్మీదేవి కటాక్షాన్ని కలిగింపజేస్తుంది. అంతేకాదు, karpuram చేసే ఈ పరిహారం వల్ల మీ జీవితంలో ఉండే కష్టాలు, ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. పచ్చ karpuram అంటే పరమశివుడికి చాలా ఇష్టం. ఈ యొక్క sravana మాసంలో తప్పకుండా పచ్చ కర్పూరాన్ని మీ ఇంట్లో ఏదైనా మూలన పెట్టాలి. అలా పెట్టడం అంటే కొ అంటే కొద్దిగా తీసుకుని నలిపి పొడిలా చేసి ఆ పచ్చ karpuram పొడిని ఈశాన్యం దిక్కున కానీ, ఉత్తర దిక్కున కానీ, పూజ గదిలో కానీ, వంటగది వెనకాల కానీ పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల మీ ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. ఇంట్లో నుండి నెగటివ్ ఎనర్జీ ఎప్పుడైతే బయటికి వెళ్ళిపోతుందో ఇంట్లోకి లక్ష్మీదేవి అప్పుడు వెంటనే అడుగు పెడుతుంది. లక్ష్మీదేవికి పచ్చ karpuram అంటే చాలా ఇష్టం. అందుకే లక్ష్మీదేవి అనుగ్రహం పొందటానికోసమని పచ్చ కర్పూరంతో ఈ పరిహారం చేయాలి. ఈ పరిహారం చేయటం వల్ల తప్పకుండా మీ యొక్క దరిద్రం అనేది తొలగిపోతుంది, అదృష్టం అనేది కలిసి వస్తుంది, మీ యొక్క సకల సమస్యలు తొలగిపోతాయి. పచ్చ కర్పూరాన్ని విష్ణుమూర్తికి ఇష్టమైన రాగి ఆకుపైన పెట్టి ఆ రాగి ఆకుని విష్ణుమూర్తి పటం ముందు పెట్టి తరువాత ఆ రాగి ఆకు పచ్చకర్పూరం రెండూ కూడా ఒక తెల్లని పేపర్లో పెట్టేసి దానిని స్కూల్కి వెళ్ళేవారైతే బ్యాగులో, కాలేజీకి వెళ్ళేవారు వారి వారి బ్యాగులో, లేదా ఉద్యోగాలు చేసేవారు వారి హ్యాండ్ బ్యాగులో పెట్టుకోవటం వల్ల మీకు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. అంతేకాదు, ఏదైనా సాధించగలమనే నమ్మకం, ధైర్యం పెరుగుతుంది. మీరు ప్రశాంతమైన వాతావరణాన్ని గడపగలుగుతారు. అంతేకాదు, మీ జీవితంలో నుండి అన్ని రకాల కష్టాలు కూడా తొలగిపోతాయి. ఆర్థిక కష్టాలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. పచ్చకర్పూరం అంటే లక్ష్మీదేవికి కూడా అత్యంత ప్రీతికరం. అందుకే పచ్చకర్పూరంతో చేసే ఈ పరిహారం అనేది మీ జీవితంలో అత్యంత మంచి ఫలితాన్ని తీసుకువస్తాయి. అయితే మరి పచ్చకర్పూరంతో రేపు మొదటి sravana guruvaram రోజు ఏది ఏది చేస్తే కుప్పలు కుప్పలుగా డబ్బు కలిసి వస్తుందో, సంపాదించే మార్గాలు పెరుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ప్రతి మనిషి జీవితంలో డబ్బు చాలా ముఖ్యమైనటువంటిది. డబ్బు లేని వారికి సమాజంలో విలువనే లేదు. అంతేకాదు, వారికి నచ్చిన జీవితాన్ని కూడా గడపలేరు.
అలాంటి డబ్బుని సంపాదించాలి అంటే గనక లక్ష్మీదేవి కటాక్షం తప్పకుండా ఉండాలి. ఆ లక్ష్మీదేవి కటాక్షం ఉండాలి అంటే మరి పచ్చకర్పూరంతో ఈ పరిహారాన్ని తప్పకుండా చేయాలి. పచ్చకర్పూరం అనేది ఆధ్యాత్మిక పరంగా ఎంతో మేలును చేస్తుంది. ఇది శాస్త్రపరంగాను సైన్స్ పరంగాను మేలును చేస్తుంది. ఇందులో ఉండే సువాసన మనకు ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. కాబట్టి పచ్చకర్పూరంతో ఈ పరిహారం చేస్తే అనారోగ్య సమస్యలు సైతం తొలగిపోతాయి. ఇంతకీ రేపు శ్రావణ మొదటి గురువారం రోజు పచ్చకర్పూరంతో ఏ పరిహారం చేయాలి అంటే ముందుగా ఒక నాలుగు చిన్న చిన్న వైట్ పేపర్లు తీసుకోవాలి. ఆ పేపర్లలో కొద్దిగా పచ్చకర్పూరాన్ని తీసుకొని నలిపి పొడిలా చేసి వెయ్యాలి. అలా వేసిన పేపర్లను మీ ఇంట్లో హాల్లో కానీ లేదా ఏదైనా బెడ్రూమ్లో కానీ పెట్టుకోవచ్చు. నాలుగు దిక్కుల్లో ఈ తెల్లని పేపర్లను పచ్చకర్పూరంతో సహా పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల ఇంట్లో ఏ దిక్కున ఏ దుష్టశక్తి దాగి ఉన్నా తొలగిపోతుంది. మన కంటికి కనిపించని చెడు శక్తుల చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. ఇంట్లోకి డబ్బుని రాకుండా ఆపే దుష్టశక్తుల ప్రభావం తొలగిపోతుంది. ఇక సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. డబ్బు అనేది సంపాదిస్తూనే ఉంటారు. కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. తెలుసుకున్నారు కదా, ఎంతో శక్తివంతమైనటువంటి మొదటి శ్రావణ గురువారం రోజు పచ్చకర్పూరంతో ఏ పరిహారం చేయటం వల్ల ఇంట్లోకి అదృష్టం అలానే ఐశ్వర్యం కలిసి వస్తుందో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.